ఢిల్లీ సరిహద్దుల్లో రైతులపై జరిపిన దాడిని ఖండించండి. అడవికొలను గ్రామంలో సిఐటియు రైతు సంఘాల ఆధ్వర్యంలో ఢిల్లీ సరిహద్దు ప్రాంతంలో శాంతియుతంగా చేస్తున్న రైతుల ధర్నాపై కేంద్ర బీజేపీ ప్రభుత్వం క్రూరత్వంతో జరిపిన ఘాతకంతో శుభకరణ్ సింగ్ అనే రైతు మరణించి మరో ఇరవై ఐదు మందికి బుల్లెట్ గాయాలయ్యాయి. కేంద్ర ప్రభుత్వ బీజేపీ విధానాలు రైతులపై ఉక్కుపాదం మోపిందని నిరసనగా రోడ్డుపై ధర్నా నిరసన తెలియజేశారు. ఈ ధర్నాలో జిల్లా రైతు సంఘం నాయకులు కోన శ్రీనివాసరావు, సిఐటియు నాయకులు నారపల్లి రమణారావులు మాట్లాడుతూ రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని, కార్పొరేట్ల కోసం కట్టబెట్టడం కోసం ప్రభుత్వం తెచ్చిన నల్ల చట్టాలను రద్దు చేయాలని, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ దేశానికి అన్నం పెట్టిన రైతులను శత్రు దేశాలు సరిహద్దులతో యుద్ధంలో తలపించేలా రైతుల మీద దాడి చేయడానికి ఖండించారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే రైతులతో సానుకూలమైన చర్చలు జరిపి సమ్మెను విరమించేలా, చనిపోయిన రైతు కుటుంబాలకి మిగిలిపోయిన నష్టపోయిన రైతులకు కేంద్ర ప్రభుత్వ నష్టపరిహారాలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ ధర్నాలో నేతి దొరబాబు, కానూరు రాజు, టెంకాల శ్రీనివాసు, పల్లి సుబ్బారావు, లావేటి సోంబాబు, గొట్టపు వెంకన్న, వెలగలేటి మోహన, పెంట మహేష్, గునుపల్లి నరసింహారావు, గవర సత్యనారాయణ, లావేటి చంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
ప్రయోగం చేసి ఇస్రాయిలు ఏంటి గన్నలతోని తుపాకులతో కాల్చి చంపేశారు. ఈ నిరసనగా మేము ఖండిస్తూ రైతు సంఘంగా ఈ రోజు కేరళలో కింటాకి తొమ్మిది వందల రూపాయలు బాండ్స్ ఇస్తున్నారు. ఇప్పుడు పదహారు వందల రూపాయలు మన డెబ్బై ఐదు కేజీలు పదహారు వందల రూపాయలు రేటు ఇస్తున్నారు ఇక్కడ. దానికి ఐదు వందల రూపాయలు బాండ్స్ కేరళలో ఇస్తున్నారు. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం కనీసం ఒక రెండు వందల రూపాయలు కూడా మద్దతు ధర ప్రకటించలేదు. అదే కేంద్రం కూడా రెండు వందల రూపాయలు కానీ కనీసం వంద రూపాయలు కూడా ప్రకటించలేదు. దాని మీద భారీ ఎత్తుని మన రైతు సంఘాల తరపుని ఢిల్లీలో పోరాటం చేస్తున్నారు. పోరాటం చేస్తుంటే వాళ్ళు ప్రయోగాలు, లాఠీ చార్జీ, ముళ్ళులతోని ముళ్ళకంబలు రోడ్డు ముళ్ళకంబలు చేసి మన రైతుల్ని నానా రకాలుగా హింస పెడుతున్నారు. ఈ అన్నిటికి నిరసనగా మన ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నిడమర్రు మండలం ఏలూరు జిల్లా దీనికి నిరసన ప్రకటిస్తున్నాం. ఇప్పుడు నారిపల్లి రమణ గారు మాట్లాడతారండి.